టెర్రరిజంతో భారత్ గత నాలుగు దశాబ్దాలుగా ఇబ్బంది పడుతూనే ఉందని భారత్ ప్రధాని మోడీ అన్నారు. చైనాలో జరుగుతున్న ఎస్సీఓ శిఖరాగ్ర సదస్సులో ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సమక్షంలోనే మోడీ ఉగ్రవాద సమస్యను లేవనెత్తారు. కొన్ని దేశాలు ఉగ్రవాదానికి బహిరంగంగా మద్దతు ఇచ్చాయని, పరోక్షంగా పాకిస్తాను, పాకిస్తాన్కి సపోర్టు చేసిన దేశాలపై ఆయన ధ్వజమెత్తారు. పహల్గామ్ దాడి నేపథ్యంలో భారత్కు మద్దతుగా నిలిచిన దేశాలకు ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. గత నలభై ఏళ్లుగా అల్ ఖైదా వంటి ఉగ్రమూకలపై పోరులో చొరవ చూపామని అన్నారు. ఉగ్రవాదంపై పోరులో దేశాలన్నీ ఏకతాటిపైకి రావాలని మోడీ పిలుపునిచ్చారు.
इंफॉर्मेशन ऑपरेशन को लीड करते हुए अल कायदा और इससे जुड़े आतंकी संगठनों से लड़ने का इनिशिएटिव किया। हमने रेडिकलाइजेशन के विरुद्ध समन्वय बढ़ाने और मिलकर कदम उठाने का भी प्रस्ताव रखा। टेरर फाइनेंसिंग के खिलाफ आवाज उठाई। इसमें मिले समर्थन के लिए मैं आभार व्यक्त करता हूं।